హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కిట్టిగాడి కోసం ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే, అంటే మధ్యాహ్నం వాడు, మధ్యాహ్నం కదా, ఇందాక ఒక వీడియో పెట్టాడు కదా షాపింగ్ అనేసి, మా పిల్లల అన్నప్రాసనకి బట్టలు తీసుకోవడానికి వచ్చామని. అది ఆల్రెడీ ముందు కూడా పెట్టిన వీడియో అండి, అది డిలీట్ చేసాడు. ఎందుకంటే నేను వీడియో ఎతికితే ఎక్కడ కూడా దొరకలేదు, ఆ ఛానల్లో కానీ ఈ ఛానల్లో కానీ మొత్తం డిలీట్ చేస్తున్నాడు వెధవ. డిలీట్ చేసి ఇప్పుడేమో మళ్ళీ అదే వీడియో ఏమో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాడండి. నేను చూసాను, నేను ఆల్రెడీ చూసాను సేమ్, అందులో ఇంత పిసరు కూడా, పోనీ ఏదైనా కొంచెం డిఫరెన్స్ ఉంటే మాత్రం ఏదో వీడియో అటాచ్ చేశాడేమో అనుకోవడానికి, అసలు అటాచ్ చేయలేదండి, సేమ్ అదే వీడియోనే పెట్టాడు. ఇంకొకటి ఏంటంటే నాకు కామెంట్ పెట్టారు. నాకు కామెంట్ పెట్టిన తర్వాత నేను చూస్తే అది నిజంగానే ఉండాలి. ఎప్పుడైతే మీకు దాన్ని నేను పెడతాను, తమ్నేల్లో పెడతాను, ఇక్కడ కూడా పెడతాను చూడండి. ఎప్పుడైతే ఆ బరానా గడికి సీరియస్గా ఉంది అనేసి ఒక వీడియో చేశాడు కదండి, అందులో ఏ రోజు అయితే ఆడు షర్ట్ వేసుకున్నాడో ఆ రోజు వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళారండి. ఆ ఫంక్షన్లోని వీళ్ళేమో ఒక సబ్స్క్రైబర్ని కలిస్తే వాళ్ళేమో వీళ్ళని ఒక వీడియోలోనేమో తీసుకున్నారనమాట. ఆ రీల్ ఏమో వాళ్ళు పోస్ట్ చేశారు. నాకు చాలామంది అంటే ఫ్రెండ్ అదే సబ్స్క్రైబర్స్ నాకు మెసేజ్ చేశారనమాట, కామెంట్ చేశారు, అక్క చూడండి అందులోని వీడిది వీడియో ఉన్నది, ఇద్దరేమో నాటకాలు ఆడేసి ఇక్కడ సీరియస్గా ఉందని చెప్పేసి అక్కడేమో వెళ్ళి వాళ్ళు సరదాలు చేస్తున్నారు, వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళారు, కావాలంటే చూడండి అనేసి ఆ వీడియో నేము అదంతా నాకు పెట్టారండి. పెడితే నేను వెళ్ళి చూశాను. చూస్తేనేమో షాక్ అసలు నేను, బాబ్బా ఆ కర్రీ బుగ్గు ఇంత ఇంత బంగారం వేసుకొని, దాన్ని నేను స్క్రీన్ షాట్ తీసాను, మీకు నేను పెడతాను చూడండి. ఏంటి ఈడు ఈ దొంగన కొడుకు ఉన్నాడు కదండి, ట్యాప్ లంజా కొడుకు, వేస్ట్ లంజ కొడుకు ఈడు. ఈడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ పిల్ల అసలు వాళ్ళ పాప పడుకోనే ఉంది, అసలు ఏమీ మాట్లాడట్లేదు, అది ఏడడం కూడా ఏడడం లేదు. వీడు ఊ అనుకుని ఈడేమో ఇలా అనుకుని అనుకుని దాని ఆ పక్కన ఎవరైతే వీడియో తీస్తున్నారో బా నిజంగా ఆవిడికి దొంగ చూపులు చూస్తున్నాడండి. ఎలాగనుకున్నారు, అలాగే ఊ, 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 ఊ అనేసి ఆ చూపు కూడా నాకు రావడం లేదు. కానీ బా ఎంత డేంజర్గా తయారయ్యాడంటే నిజంగా చాలా అంటే చాలా ఘోరంగా తయారయ్యాడు. అయితే ఎంత ఘోరంగా ట్యాప్ కారుస్తున్నాడంటే అండి ఈడు, ఏంటి ఇలా అనుకొని దాన్ని ఆవిడ ముఖం అలానే చూస్తూ అనమాట. ఆవిడ ముఖం చూస్తూ ఏమో అలా అంటున్నాడు, అలా చూస్తున్నాడు, అంటున్నాడు, అలా చూస్తున్నాడు, ఇలా ఎలాగనమాట కింద నుంచి మా బాబు కూడా రోజు అసలు ఎలా చూస్తున్నాడండి, అంత డేంజర్ చూస్తున్నాడంటే నిజంగా ఒక అమ్మాయి అయినందుకు నాకే అనిపించింది, ఏంటి దరిద్రుడు ఎంత డేంజర్ చూస్తున్నాడు అనేసి. అది మీకు నేను పెడతాను చూడండి కావాలంటే. అది చూసింది అది కూడా నేను మీకు పెడతాను, ఎందుకంటే అందులోని ఆవిడ కూడా వచ్చేస్తారు కదా, ఎవరిదైతే ఛానల్ ఉందో ఆవిడ కూడా వచ్చేస్తారు కదా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనేసి నేనేమో ఆ వీడియో పెట్టట్లేదు, లేకపోతే వీడియోనే పెడుతుంది మీకు. అయితే ఆడు చూసింది నేను స్క్రీన్ షాట్ తీసి పెడతాను చూడండి. అలా చూస్తాడు కిందలు వెళ్ళి, అంత ఘోరంగా చూస్తాడంటే దరిద్రుడు, మరీ అంత తేపడు. వీడు తేడాగాడు కదా, వీడెందుకు ఇలా చూస్తాడు అని అనుకుంటున్నాను. కానీ ఎంత తేడాగాడైనా ఏదైనాను ఎంత ఘోరం. అలాంటప్పుడు చేసుకుని పిల్లాన్ని కరెక్ట్ చేసుకుంటే బాగుంది. దీన్నేమో కర్రీబొగ్గుదని చేసుకొని కూరోడు పెళ్ళానికి చూస్తున్నాడు వీడు బొగ్గడు. అయితే నిజంగా అండి ఆ వీడియోలోని ముందు వాళ్ళ వీడియోలేమో రెండు నేను అటాచ్ చేసి మీకు పెడతాను చూడండి. వాళ్ళ వీడియోలేమో అన్న పక్కన ఇంకా అన్న పోయాడు అన్నట్టు పడుండాలి. దరిద్రుడు, వేస్ట్ గాడు, వేస్ట్ ముండా కొడుకు, వేస్ట్ దరిద్రులు లంజ కొడుకు, పిల్లల మీద వీడియోస్ చేస్తుంటాడు దరిద్రుడు. ఊరో ఆడోళ్ళ మీద ఏమో కళ్ళు వేస్తున్నాడు. వీడు ఎంత దరిద్రుడు అంటే అంత దరిద్రుడు. అయితే అలాగనమాట. నేను చూసినప్పుడు ఏమో నిజంగా నాకు అంత కొంచెం భయం వేసింది అనమాట, ఎంత డేంజర్గా చూస్తున్నాడు ఇటు వీడు అనేసి. అదొకటి చూశానండి, మీకు నేను అది పెడతాను. నేను ఆ వీడియోనే పెడతాను కానీ అది మళ్ళీ ఆవిడ ఉన్నారు కాపీ రైట్స్ గట్టా వస్తుందేమో అనేసి నేను పెట్టట్లేదు. వాడు ఎలా అయితే చూసాడో అప్పుడు నేను స్క్రీన్ షాట్ తీసి పెడతానండి. అది మీరు చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఎవరికైతే తెలిసి ఉంటుందో వాళ్ళు ఆ ఛానల్ చూసి ఉంటారు వాడిది. అయితే నేనేమో వాళ్ళ ఛానల్ నేమ్ కూడా పెట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో. ఎందుకంటే యూట్యూబ్లో కొన్ని కొన్ని ఇవి ఉంటాయి అన్నమాట, అవి మనం దాటకూడదు. దాటేమో అని అంటే మాత్రం మన ఛానల్కే ప్రాబ్లం వస్తుంది. సో అందుకనేసి నేను చెప్తుంది ఏంటంటే నేను చూశాను, మీకు స్క్రీన్ షాట్ పెడతాను, అంతకన్నా నేను ఇంకేం చేయలేను కదా. అది సంగతి. అంత దరిద్రుడండి అంటే అది కూడా. ఇంకోటి అని మీకు చెప్పడం మర్చిపోయాను. ఏటమ్మా కంగా తిను తిను తిను. అయితే కరిబొగ్గు కూడాను అంటే ఒక టెన్షన్ అనమాట ఒక ఫేస్లోని. నిజంగా మీరు నమ్మరండి, ఎవరైనా వీడియో చూస్తే అది నిజమా కాదా నాకు కిందన కామెంట్ చేసి చెప్పండి. అంటే ఎవరైనా చూసిస్తారేమో అని ఒక టెన్షన్ అనమాట. ముఖం మార్చేసి అసలు ఎలా పెట్టిందంటే మొహం. పాపం వాళ్ళేమో 5 lakhs సబ్స్క్రైబర్లు ఉన్నారు, కావాలంటే వచ్చి మేడ మీద ఉన్నారు వచ్చి చూడు అని. ఏదో ఫంక్షన్ అండి అది, ఆ ఫంక్షన్కి వచ్చారు వాళ్ళు కూడాను. ఫంక్షన్ అని చెప్పారు కానీ అంటే పర్టికులర్గా ఈ ఫంక్షన్ అని చెప్పలేదు. అది ఏ రోజు అంటే పుష్ప రిలీజ్ అయిన ముందు రోజు అండి. కరెక్ట్గా నాకు గుర్తుంది, పుష్ప రిలీజ్ అయిన ముందు రోజును. కానీ వాడేమో వాడి ఛానల్లోని నేను చూశాను, అది ఆ డ్రెస్తోని ఎక్కడ కూడా, ఆ షర్ట్తో కానీ ఆ డ్రెస్తో కానీ ఎక్కడ కూడా అసలు వీడియో అనేదే లేదు, ఎక్కడ లేకుండా పెట్టాడు. లేకపోతే ఏ ఫంక్షన్కి వెళ్ళినా రెడీ అయిపోతాడు, పెడుతుంటాడు, దొంగతనంగానే పెడుతుంటాడు కదా, కానీ ఎందులో కూడా లేదు వాడు రెడీ అయినట్టు. నేను ఈ షర్ట్ ఎక్కడ ఉంది, దాని శారీ ఎతికితే నాకు రెడీ అయ్యి అంత శారీ కట్టుకో అంత తీసే బిల్డప్ దానికైతే లేదు. కానీ వీడు చూసినప్పటికీ అప్పుడు వీడేమో దొరికాడు అనమాట. అంటే అలా అన్న సీరియస్గా ఉంది అదంతా పెట్టాడు కదా, అందులో పెట్టాడు అనమాట వీడు. నేను అది మీకు చూపిస్తాను ఎందులో పెట్టాడో. ఇంకా ఈరోజు పెట్టిన వీడియో అందరికీ తెలుసు అనేసి ఆ వీడియో కూడా డిలీట్ చేశారని నేను ఇందాక లైవ్ చేస్తే నాకు లైవ్లోని వాళ్ళు వచ్చి చెప్పారనమాట, ఆ వీడియో డిలీట్ చేసాడు అక్క అనేసి. నేను ఇందాక లైవ్ చేస్తున్నాను కదా, అప్పుడు అందులో చెప్పాడు. నేను ఆల్రెడీ ఆ వీడియో చూస్తే ఈ వీడియో వీడు ముందు కూడా పెట్టాడు కదా, మళ్ళీ పెట్టాడు ఏంటి అనేసి అనుకున్నాను. కానీ వాడికి కామెంట్ చేయడానికి మన దగ్గర అంటే లేదు కాబట్టి, కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తాడు కాబట్టి మనకు తెలియదు, అందుకనేసి నాకు నేను చెప్పడం అవ్వలేదు. అయితే అదేమో డిలీట్ చేసాడంట. అది ఎంతవరకు అందరికీ తెలిసి ఉంటుంది, ఎవరికి తెలియదండి, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. వీడియో అయితే తీయలేదు, ఉన్నది వీడియో తీస్తారని అన్నారు, చూసినప్పుడు ఉన్నదండి, వీడియో తీయలేదు. కానీ ఎలాగైనా ఆడు పెట్టిన వీడియో వాడు డిలీట్ చేసేస్తే నేను చెప్పలేను, కానీ ఉండడం మాత్రం, వీడియో చేయడం మాత్రం వాడు చేశాడండి. ఎందుకంటే నేను ఆ వీడియో చూశాను, ఆ పిల్లలు అదే డ్రెస్లోని ఇది బయట బొమ్మ మీద వెళ్ళిన గౌన్ చూడడం, లేకపోతే ఆడేమో ఆవిడకి ఇది ఈ క్లాత్ గుచ్చుకోదు కదా అనేసి అడగడం, నేను ప్రతిదీ చూశాను. అది కల కాదు కదా నేను చూసింది. అయితే నేను అదే ఇప్పుడు ఎక్కడుందని వీడియో చాలా ఎతికాను, కానీ నాకు ఎక్కడ దొరకలేదు. వాడు చాలా తెలివిగా ప్లాన్ చేస్తున్నాడు, ఎందుకంటే ప్రతి దగ్గర దొరికిపోతున్నాడు కదా, అందరూ మనం అంటే వాడి మీద వీడియో చేస్తున్నాం కదా అనేసి వాడు బాగా ప్లాన్ చేసి ముందు వీడియో డిలీట్ చేసి మళ్ళీ అదే వీడియో అప్లోడ్ చేసాడు. ముష్టి వెధవ వేస్ట్ గాడు. ఎంత అప్లోడ్ చేసినా మాకు తెలియపోయినా తక్కిన, అంటే మాకు ఎలా తెలిసింది తక్కిన వాళ్ళందరికీ కూడా అలానే తెలుస్తుంది, వాడు ఎంత కవర్ చేసుకున్నా ఏం చేసుకున్నా కూడాను.